upvc కిటికీలకి ఉడ్డు కిటికీలకి తేడా ఏంటంటే, ఉడ్డు కిటికీలు అనేది లైఫ్ అయితే ఉంటుంది కానండి, మనకి ఈ సెద పెడితే 3 సంవత్సరాలు కూడా కష్టం. సెద వల్లే ఉడ్డు కిటికీలు చాలామంది పెట్టుకోవట్లేదు. upvc కిటికీలకి అనేది సెద అనేది రాదు కాబట్టి మనం upvc కిటికీలు పెట్టుకోవడం అనేది జరుగుతుంది. అలాగే upvc కూడా కొన్నాళ్ళకి ఎక్స్పైర్ అవుతుంది కాబట్టి వుడ్ కిటికీల మీద కొంచెం పర్లేదు అనిపిస్తుందని చాలామంది upvc పెట్టుకోవడం అనేది జరుగుతుంది. వుడ్ కిటికీలకు ఒకసారి కానీ చెద పెడితే మనం మళ్ళీ వుడ్ వైపు చూడాలంటేనే చిరాకు వచ్చేలాగా అంతలా లోపల లోపల చెద అనేది తినేస్తుంది. అందుకే ఇప్పుడు జనరేషన్ పెట్టి చాలామంది upvc కిటికీలు అనేది పెట్టుకుంటారు. upvc కొంచెం బెటర్ అనిపిస్తుంది చాలామందికి. అందుకనే ఫ్రెండ్స్, చెదన్న చోట మాత్రం ఈ వుడ్ కిటికీలు అనేది పెట్టకండి. ఎందుకంటే చెత్త తినేస్తే మళ్ళీ మనం upvc వైపే చూడాల్సి వస్తుంది కాబట్టి అదే స్టార్టింగ్లోనే మనం upvc కిటికీలు పెట్టుకుంటే మనకి ఆ ప్రాబ్లం అనేది రాదు ఫ్రెండ్స్. And like.